అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. సీనియర్ సిటిజన్స్ పెన్షనర్స్కి రాష్ట్రపతి శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సీనియర్ సిటిజన్స్ పెన్షనర్స్కి ఇద్దరికి రాష్ట్రపతి ఒక మంచి శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఆరోగ్యానికి ప్రాధాన్యత కల్పిస్తూ కీలక ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా అదనపు సేవలు ఇప్పటి నుంచి మనకి అందించబోతూ ఉన్నారు. దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ ప్రైవేట్ సేవలు అందించేందుకు అరవై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా దేశవ్యాప్తంగా వృద్ధులకి గుర్తింపు కార్డులు అయితే అందిస్తూ ఉన్నారు. అయితే గతంలో ఉన్న సేవల కంటే ఇప్పుడు అధికంగా సేవలు అందించేందుకు మనకి రాష్ట్రపతి చర్యలు అయితే చేపట్టింది. ఇక్కడ చూడొచ్చు, అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు ఈ కార్డుని అయితే తీసుకుని ఫ్రెండ్స్. ఈ కార్డు వల్ల అనేక ప్రయోజనం అయితే కల్పించబోతూ ఉన్నారు. సో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డుకి సంబంధించి డిజిటల్గా అందించేందుకు చర్యలు అయితే తీసుకుంది. గ్రామ వార్డు సచివాలయంలో మీరు కొత్తగా అప్లై అయితే చేసుకోవచ్చు. చూడొచ్చు, మీ సేవ ఇంటర్నెట్ కేంద్రాల్లో కూడా పొందే అవకాశం అయితే కల్పించింది. సో ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి మనకి రాష్ట్రపతి చెప్పిన నేపథ్యంలో ప్రభుత్వం అయితే ఈ చర్యలు అయితే చేపట్టింది. ఈ నెల ఒకటవ తేదీ నుంచి ప్రభుత్వం కొత్త సర్వీస్ని తీసుకురాగా దాదాపుగా మనకి యాభై వేల మంది వరకు అప్లై అయితే చేసుకున్నారు. మీరు కూడా అప్లై చేసుకోకపోతే తప్పకుండా అప్లై చేసుకోండి, కార్డు అయితే పొందండి. Thanks for watching. Nice date wall.